ప్రధానంగా జనసేన తీసుకున్న సీట్ల మీద ప్రధానంగా 21 సీట్లు మాత్రమే తీసుకున్నారు. ఎక్కువ సీట్లు తీసుకో జనరల్గా ఏంటంటే ఏ అలయన్స్ అయినా నేను చూసిన 20 years politics cover చేస్తున్నాను, మాకు ఇంకో 10 సీట్లు ఎక్కువ కావాలి అని బేరం చేస్తారు. మీరు తగ్గించుకున్నారు సీట్లు.
No, you have met a maverick politician, so one who thinks about the people first, party later. So all the political leaders think of the party first. For me, priority is people. पहले लोग बाद में party.
Even BJP కూడా గ్రౌండ్ లేకుండా వాళ్ళు 10 అసెంబ్లీ సీట్లు తీసుకున్నారు, 6 పార్లమెంట్ సీట్లు తీసుకున్నారు.
वो सीनियर पार्टी, वो उसको भी कुछ भी चलता है बीजेपी को.
దాని మీద కొంత క్రిటిసిజం కూడా వచ్చింది. pawankalyan అంటే జనసేన శ్రేణుల నుంచి ఎక్కువ సీట్లు మనం తీసుకోవాలి, 30 సీట్లు తీసుకోవాలి, 40 సీట్లు తీసుకోవాల్సి ఉండే.
ఎనీవన్ who could నా మీద కామెంట్ చేసే వాళ్ళందరికీ ఏంటంటే it is not easy to run a political party. ఒక అభిప్రాయం చెప్పి 100 మందిని కన్విన్స్ చేయడానికే గజగజలాడతారు. రోడ్డు మీదకి వచ్చి మాట్లాడటానికి, ఒక అభిప్రాయం ధైర్యంగా చెప్పడానికే గజగజలాడతారు. 10 మంది చేత ఓటేయించడానికే కష్టం. అలాంటిది నేను ఇన్ని లక్షల మందిని కన్విన్స్ చేయగలంటే ఏదో ఒక సత్తా, ఒక ఆలోచన ఉన్నట్టే కదా. అది ఇంక్రిమెంటల్గా పెరుగుతుంది. అలాంటి నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నానంటే దాని వెనక ఎంత ఆలోచన ఉండి ఉంటుంది.